కొంతమందికి దాంట్లో కూడా అవ్వలేదు అంటే మేము ఇక్కడ చాలా కొంతమందికి హార్మోన్ ఇంజెక్షన్స్ కూడా ఇస్తాం ఇక్కడ ఇంకో మెయిన్ అడ్వాంటేజ్ ఏఆర్సీలో ఏంటంటే ఆండ్రాలజీకి కూడా మేము ప్రాపర్గా ఇవాల్యుయేట్ చేసి ఆండ్రాలజీ కూడా ఇక్కడే ట్రీట్మెంట్ ఇస్తాం ఇప్పుడు ఆండ్రాలజీ కోసం వేరే దగ్గరికి పంపించి అక్కడ ట్రీట్మెంట్ తీసుకోవాలని ఇక్కడ ఆండ్రాలజీ స్పెషలిస్ట్ కూడా ఉన్నారు కాబట్టి ఆండ్రాలజీకి వేరే దగ్గర పంపించాల్సిన అవసరం కొంతమంది కౌంట్ చాలా తక్కువ ఉంటుంది చాలా తక్కువ ఉన్న వాళ్ళకి మేము ఏం సజెస్ట్ చేస్తాము అంటే అది కూడా టూ లెవెల్స్లో చూడొచ్చు బార్డర్ లైన్లో ఉంది మన మెడిసిన్స్తో కూడా తగ్గట్లేదు అంటే ఐఏ ప్రొసీజర్ వెళ్ళచ్చు ఐఏ ప్రొసీజర్లో ఏంటంటే నార్మల్ కన్నా మనకి ఐఏ ప్రొసీజర్లో స్పర్మ్స్ వాష్ చేసి యూట్రస్ నా పేరు చంద్రశేఖర్ నేను ఏఆర్సి హాస్పిటల్కి ఒక నైన్ మంత్స్ నుంచి నైన్ మంత్స్ అయింది వచ్చాను ఇక్కడ ట్రీట్మెంట్ చాలా బాగుంది డాక్టర్స్ కూడా మంచి రెస్పాన్స్ ఉన్నారు సిస్టర్స్ కానీ వాళ్ళు కానీ అందరు బాగా చూసుకుంటున్నారు నాకు ఏ ప్రాబ్లం ఉన్నా చిన్న ప్రాబ్లం ఉన్నా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు అయితే మా నాకు ముందునే కన్సివ్ అయింది నాకు ట్విన్స్ అదే డాక్టర్ గారికి మహాలక్ష్మి గారు కానీ హాస్పిటల్ కానీ గచ్చిపల్లి బ్రాంచ్ శ్రీ సమ్మేరం గారికి నా ధన్యవాదాలు అదే థ్యాంక్స్ ఆర్ వాట్స్ అండ్ ఇంకోటి చెప్పాలంటే ఈ హాస్పిటల్లో మనకి డబ్బుతో కన్నా మనకి సక్సెస్ రేట్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ ఇచ్చారు నన్ను వల్ల ఎయిటీ పర్సెంట్ ఇచ్చారు కానీ నేను చెప్తున్నాను నా తరఫు నుంచి ఇస్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ రేట్ నేను నేను ఇస్తున్నాను అని చెయ్యలేదు బికాస్ ఆఫ్ నేను నమ్మాను చూశాను నాకు చాలా నమ్మకమైంది కాబట్టి మీకు నేను చెప్తున్నాను థ్యాంక్ యూ సార్ నమస్తే అండి నా పేరు రాజు మా వైపు పేరు పద్మ మేము చాలా చోట్ల ఎన్ని హాస్పిటల్ తిరిగి ఇక్కడికి వచ్చాము అది ఇక్కడ ఎట్లా వచ్చినామంటే ఆ టీవీ అనౌన్స్మెంట్ని చూసి అజౌస్మెంట్ చూసి ఇక్కడ బాగుంది అని చాలామంది చెప్పడం జరిగింది అందుకని ఇక్కడ వచ్చాము ఇక్కడ ఫస్ట్ వచ్చేసి క్యాంపస్ అది ఫ్రీగా చేస్తామన్నారు ఫస్ట్గా వచ్చిన ఫ్రీగా అన్ని ట్రీట్మెంట్లు చేసిన తర్వాతనే వాళ్ళు ఫాలోఅప్ అవుతున్నారు మాకు ఇక్కడ వచ్చినందుకు చాలామంది సంతోషంగా ఉంది చాలా హెల్ప్గా చేస్తున్నారు మంచిగా చూస్తున్నారు మేము చాలా చోట్ల కానీ ఇట్లా చూడలేదు ఇప్పుడు వాళ్ళు ప్రాక్టికల్గా మా ఈ టెస్టులు చేసిన సక్సెస్ ఫస్ట్ టెస్టులు చేసినాకనే మాకు ఏం ప్రాబ్లం ఉంది అది ఏందని అన్ని ఫ్రీ టెస్టులు చేసినారు చేసిన తర్వాత మాకు డిస్కౌంట్ కూడా ఇచ్చి మా హ్యాండికాప్ ఉన్నాం కాబట్టి డాక్టర్ గారు మాట్లాడి మీకు ఇంకా తక్కువ మా ఇద్దరు హ్యాండికాప్ ఉన్నందుకు మీకు ఇంకా హెల్ప్ చేస్తాము అని చెప్పడం జరిగింది ఇక్కడ చూ డాక్టర్ ఇట్లా చాలా బాగున్నారు అందరు ఫ్రీ ట్రీట్మెంట్ ఇట్లా మంచిగా చేసినారు చాలా సంతోషంగా సార్ మాది రాజవండి అండి ఇరవై సంవత్సరాలు ఏందండి పెళ్ళి అయ్యి నాకు పిల్లలు లేరు నేను యాడ్ చూసి వచ్చానండి నాకు ఆపరేషన్ చేశారండి సక్సెస్ అని చెప్పారండి మాకు ఇక్కడ మేము ఎన్నో హాస్పిటల్ తిరిగినాం మాకు పెళ్ళి ఇరవై సంవత్సరాలు కావస్తుంది అయితే ఇక్కడ ఏఆర్సీలో సక్సెస్ రేట్ బాగుంది అని తెలుసుకొని టీవీ ద్వారా తెలుసుకొని మేము ఇక్కడికి వచ్చినాము మహాలక్ష్మి మేడం గారు తర్వాత ప్రియా మేడం తర్వాత శిరీష శిరీష మేడం గారు శిల్ప మేడం గారు వీళ్ళంతా కలిసి మాకు మంచి జరుగుతుంది మంచిగా ఇది ధైర్యం చెప్పి ఇది చేసినారు మేము ఇక్కడికి తిరుగుతున్నా కూడా కొందరిని చూస్తూ ఉన్నాము వాళ్ళకి సక్సెస్ రేట్ బాగా జరిగినది మాకు అంత సంతోషంగా ఉంది మేడం కూడా మహాలక్ష్మి మేడం గారు కూడా ధైర్యం చెప్పి మాకు మీకు మంచి జరుగుతుంది ధైర్యంగా ఉండండి అభయం ఇచ్చినారు మా మేము మాకు ఇదే సంతోషంగా ఉంది మేము ఏఆర్సీకి వేరే రమ్మని మాతో పాటు మేము ఇది చేస్తున్నాము మాకు పిల్లలు కాకపోవడం వల్ల పదిహేడు సంవత్సరాలు అయింది మా పెళ్ళయి మాకు పిల్లలు కాలేకపోతే ఇంటి దగ్గర టీవీ చూసుకుంటూ ఉంటే టీవీ దాంట్లో మేము వేడ చూసినాము చూసిన తర్వాత సరే చూపించొచ్చుకున్నాం మనం హైదరాబాద్కు బయలుదేరినాము వచ్చి గజ్జిపూలి హాస్పిటల్ పిఆర్సీ హాస్పిటల్కి వచ్చినాము వచ్చిన తర్వాత మేము ఒక సంవత్సరం టైం పట్టింది ఇప్పుడు మా భార్య ప్రెగ్నెంట్ ఏడు నెలలు ఇక్కడ మంచిగా చూస్తారు వేయడం వాళ్ళు బాగానే నిజ్ చేసుకుంటారు ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలాంటి ప్రాబ్లం లేదు మంచిగా సేవ్ చేసుకుంటారు ఇది ఇప్పుడు నాకు చిన్నట్ అయింది కానీ ఎవరన్నా లేని వాళ్ళు ఉంటే కూడా చూపించుకోవచ్చు ఇక్కడ చాలా మంచిగా చూసుకుంటారు నా పేరు నాగరాజు మా వైఫ్ మా వైఫ్ పేరు నాగేశ్వరి మేము ఇక్కడే ఉంటామండి గచ్చిబౌలి హైదరాబాదు సో మా ప్రాపర్ వచ్చేసి ఏఆర్సీ హాస్పిటల్ గురించి తెలిసిన తర్వాత వచ్చి అప్రోచ్ అయినాము మంచిగుంది ట్రీట్మెంట్ బాగుంది స్పెషల్లీ ఇక్కడ శిరీష మేడం డాక్టర్ ఉంటారు ఆమె సూపర్ ట్రీట్మెంటు ట్రీట్మెంట్ మాత్రం చాలా బాగుంటుంది ఫస్ట్ అటెంప్ట్లోనే మాకు సక్సెస్ రేట్ వచ్చింది ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ ఫోర్త్ మంత్ సో వి హ్యాపీ చెప్పాలంటే బాగానే ఉంది వచ్చి ట్రీట్మెంట్ సక్సెస్ రేట్ కూడా బాగున్నట్లుంది ట్రీట్మెంట్ ఉంది సిస్టర్స్ కూడా కేరింగ్ సిస్టర్స్ కేరింగ్ ఓకే ఇక్కడ ఫార్మసీ ఓకే ఓకే హైదరాబాద్ బ్రాంచ్ నా పేరు హిమవిందు మేము అంతకుముందు చెన్నై దగ్గరికి వెళ్ళాము అక్కడ లాంగ్ అయ్యేసరికి ఇక్కడికి షిఫ్ట్ అయ్యాము అంతకుముందు చూపించుకున్నాము అంతేమి ఇంప్రూవ్మెంట్ లేదు ఇక్కడికి వస్తున్నాము పర్లేదు బాగుంది అంతే కూడా ట్రీట్మెంట్ బెస్ట్ ఉంది ఎయిర్ సిల్ నా పేరు రమ్య నేను నెల్లూరు నుంచి వచ్చాను నేను ఇంతకుముందు అక్కడ చూపించుకోవాలి చూస్తున్నారు ఇక్కడ బాగుంది బాగుంది ట్రీట్మెంట్ సిస్టర్స్ అంతా మంచిగా చూసుకుంటున్నారు నా పేరు రాయుడు అండి ఇక్కడ నేను నెల్లూరులో ఉంటున్నాను కడప డిస్టిక్ కమలాపురము మేము ఇక్కడ పాంప్ చూసేస్తాము ఇక్కడ అయితే సర్వీస్ బాగుంది నేను ఇంతకుముందు డాక్టర్ ఆండాల్ దగ్గర చూపించుకుంటున్నాము అక్కడ వచ్చేసి ఇలా ట్యూబ్స్ వర్క్ అని చెప్పారు దానికి ఇక్కడ డిస్కౌంట్ ఇస్తానని చెప్పారు అదే కొత్తగా ఓపెన్ చేశారని డిస్కౌంట్ ఇచ్చారు అందువల్ల మనము ఇక్కడికి వచ్చాము బాగానే ట్రీట్మెంట్ అయితే బాగానే చేస్తున్నారు బాగానే ఉంది జా హాస్పిటల్ కూడా బాగానే రిసీవింగ్ బాగానే ఉంది మనకు ఇక్కడ స్టాఫ్ కూడా చాలా బాగా చూసుకుంటున్నారు వాళ్ళ సొంత మనుషుల్లాగా చూసుకుంటున్నారు ఏఆర్సి అంటే మంచి ఫర్టిలైజేషన్ హాస్పిటల్ ఇక్కడ ఇక్కడ మనకు నీట్గా అనేది ఉంటుంది అంటే మనకు సర్వీస్ అనేది బాగుంది వాళ్ళు చెప్పినది డిస్కౌంట్ వాళ్ళు చెప్పినట్టు పాటిస్తే మనకు వచ్చేసి కం కంపల్సరీగా రిజల్ట్ అనేది ఉంటుంది పాజిటివ్ రిజల్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది నా పేరు రామ్సాయి అండి నేను వెంకటగిరి నుంచి వస్తున్నామండి ఈ హాస్పిటల్ బాగుంది ఐఆర్సీ హాస్పిటల్ మేము యూట్యూబ్లో సెర్చ్ చేసుకున్నాము బాగా మంచి ఇదిగా ఉందని చెప్పారు నేను హాస్పిటల్స్లో కొంచెం మిగతా హాస్పిటల్స్ కూడా తిరిగాము ఇక్కడ బెస్ట్ హాస్పిటల్స్ రెఫర్ చేశారు అందువల్ల మేము ఇక్కడికి రావడం జరిగింది ఇక్కడ ఇప్పుడు గత పదహైదు రోజుల నుంచి మేము ట్రీట్మెంట్ తీసుకుంటున్నాము ఇక్కడ స్టాఫ్ కానీ మిగతా డాక్టర్లు కానీ అందరూ బాగా వెళ్ళి రిసీవ్ చేసుకొని వాళ్ళ ట్రీట్మెంట్ బాగుంటుంది సో ఇక్కడే మేము కొనసాగిస్తున్నాం ట్రీట్మెంట్ కూడా బయట హాస్పిటల్లో చూపించాము నా ప్రాబ్లం ఇది నాదని చెప్పారు అట్టే ఇప్పుడు ఇద్దరు మేము కన్సల్ట్ అయ్యి ఇక్కడ ఇద్దరు చెక్ చేసి రెఫర్ చేసి చూపిస్తున్నారు బాగా చూపిస్తున్నారు ఇదంతా డాక్టర్స్ కానీ మంచి రెస్పాండ్ అవుతున్నారు మేడం గారు కానీ అందరూ రెస్పాండ్ అవుతున్నారు నర్సులు టీచర్ అందరూ అందరూ రెస్పాండ్ అవుతున్నారండి హలో అండి అందరికీ నమస్కారం నేను డాక్టర్ శిరీష కన్సల్టెంట్ ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్ ఏఆర్సి ఇంటర్నేషనల్ ఫర్టిలిటీ సెంటర్ గచ్చిబౌలి హైదరాబాద్ మన సెంటర్కి ఓవరాల్ ఏపీ తెలంగాణలో ఫోర్ బ్రాంచెస్ ఉన్నాయి అలాగే ఓవరాల్ ఇండియా వైడ్ గా అరౌండ్ థర్టీ వన్ బ్రాంచెస్ దాకా ఉన్నాయి ఎంతో మంది సంతానం లేని జంటలకు మనకి ప్రెగ్నెన్సీ పాజిటివ్ ఇవ్వడం జరిగింది ఈ రోజు మనము మేల్ ఇన్ఫర్టిలిటీలో భాగమైన అజోస్ఫోమియా గురించి తెలుసుకుందాము అజోస్పామియా అంటే ఏమిటి అజోస్పామియా అంటే ఒక మేల్ పార్ట్నర్ని మనం యూజువల్గా ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్కి వచ్చినప్పుడు సెమెంట్ టెస్ట్ అనేది ఇవ్వమని చెప్పడం జరుగుతుంది అలా సెమెంట్ టెస్ట్ చేసినప్పుడు మైక్రోస్కోప్ కింద చూసినప్పుడు కణాలు అనేటివి కనిపించకపోతే అప్పుడు దాన్ని అజోస్పామియా అంటారు ఒకవేళ ఈ కణాలు కనిపించకపోతే ఆ శాంపుల్ని సెంట్రిఫ్యూగేట్ చేసి ఒక పదిహేను నిమిషాలు తర్వాత మ మళ్ళా మరలా మైక్రోస్కోప్ కింద పెట్టి చూడడం జరుగుతుంది అప్పుడు కూడా కణాలు కనిపించకపోతే దానిని అజోస్పామియా అని డయాగ్నోస్ చేస్తారు ఒకసారి కణాలు కనిపించకపోతే పేషెంట్ ని మళ్ళీ ఒక రెండు వారాల తర్వాత వచ్చి కణాల టెస్ట్ కణాల టెస్ట్ ఇవ్వమని చెప్పడం జరుగుతుంది అప్పుడు కూడా మనకి కణాలు కనిపించకపోతే పేషెంట్ని అజోస్పామియా అని చెప్పి కొన్ని పరీక్షలు చేయించుకోమని చెప్పడం జరుగుతుంది ఇప్పుడు మనము అజోస్పామియాకి కాజెస్ ఏంటో తెలుసుకుందాము ఈ కాజెస్ ని మూడు రకాలుగా డివైడ్ చేయడం జరుగుతుంది ప్రీ టెస్టిక్యులర్ టెస్టిక్యులర్ అండ్ పోస్ట్ టెస్టిక్యులర్ కాజెస్ అంటాము ప్రీ టెస్టిక్యులర్ అంటే ఏమిటంటే మనకి మామూలు నార్మల్గా టెస్టిస్ లోంచి స్పమ్స్ అనేటివి తయారవ్వడానికి బ్రెయిన్ కొన్ని సిగ్నల్స్ అందివ్వాల్సి ఉంటుంది ఒకవేళ ఈ సిగ్నల్స్ అనేటివి టెస్టిస్ వరకు వెళ్ళకపోతే అప్పుడు కణాలు అనేటివి తయారు చేయడం జరగదు అప్పుడు దాన్ని ప్రీ టెస్టిక్యులర్ కాజెస్ కింద డివైడ్ చేస్తాం అనమాట టెస్టిక్యులర్ కాజ్ అంటే టెస్టిస్ నుంచే కణాలు అనేటివి తయారు కాకుండా ఉంటాయి పోస్ట్ టెస్టిక్యులర్ అంటే ఈ తయారైన కణాలు టెస్టిస్ నుంచి బయటకు రావడానికి ఏదో అర్థంకి ఉన్నది అని అర్థం అనమాట దానిని అబ్స్ట్రక్టివ్ అని కూడా అనడం జరుగుతుంది దీన్ని ఎలా వేరే ఇన్వెస్టిగేషన్స్ ఏం చేస్తామో ఇప్పుడు ప్రీ టెస్టిక్యులర్ అండ్ టెస్టిక్యులర్ కాజెస్ గురించి తెలుసుకోవడానికి మనం కొన్ని హార్మోన్ పరీక్షలు అనేవి చేయాల్సి ఉంటుంది లైక్ ఎఫ్ఎస్హెచ్ ఎల్హెచ్ టెస్టాస్టిరాన్ లాంటి హార్మోన్ పరీక్షలు చేస్తాము అలాగే అల్ట్రాసౌండ్ స్వటం అనేది చేస్తాము దీని ద్వారా టెస్ట్ సైజ్ ఎంత ఉన్నది అడ్డంకి ఏమన్నా ఉందా అని చూసుకుంటా ఉంటాం అనమాట ఇలా టెస్ట్ చేసిన తర్వాత దాన్ని ఏ కాజ్ కింద అనేది డివైడ్ చేసుకొని దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు సపోజ్ పేషెంట్ కి ప్రీ టెస్టిక్లర్ అంటే బ్రెయిన్ నుంచి సిగ్నల్ అందడం లేదు అనుకుందాం అలాంటి పేషెంట్స్ కి మనం బ్రెయిన్ నుంచి రావాల్సిన సిగ్నల్స్ ని ఇంజెక్షన్స్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది లైక్ ఎఫ్ఎస్హెచ్ ఇంజెక్షన్ అంటాము హెచ్సిజి ఇంజెక్షన్స్ అంటాము ఇలా ఇంజెక్షన్స్ ఇచ్చిన తర్వాత రెండు మూడు నెలల తర్వాత పేషెంట్కి మళ్ళీ సెమెన్ టెస్ట్ చేస్తాము కొంతమంది పేషెంట్స్కి అలా టెస్ట్ చేసిన తర్వాత సెమెన్ అనేది సెమెంట్లో స్పోమ్ అనేది కనిపిస్తుంది అలా కనిపించిన జంటల్ని న్యాచురల్కి కానీ అలాగే ఐయుఐ కన్సెప్షన్కి కానీ అడ్వైజ్ చేయడం జరుగుతుంది ఇప్పుడు ఒక పేషెంట్ సపోజ్ టెస్టిక్యులర్ కాజ్ ఆఫ్ అజూస్పోమియాతో మన దగ్గరకు వచ్చారు అనుకుందాం అలాంటి పేషెంట్ కి మనము అర్లీగా డయాగ్నోస్ చేస్తే కొన్ని సర్జికల్ ప్రొసీజర్స్ ద్వారా స్పర్మ్స్ అనేది బయటకు తీయడం జరుగుతుంది లైక్ టీసా అంటాం అనమాట బీజల నుంచి చిన్న ఇంజెక్షన్ వేసేసి బయటకు తీయడం జరుగుతుంది ఇంకొన్ని కేసెస్ లో పోస్ట్ టెస్టిక్యులర్ కాజెస్ అంటే అబ్స్ట్రక్టివ్ అజూస్ఫోమియా వీళ్ళల్లో ట్రీట్మెంట్ అనేది చాలా ఈజీగా చేయడం జరుగుతుంది అండ్ సక్సెస్ రేట్ అనేది కూడా బాగుంటుంది మనకి సో వీళ్ళల్లో ఏం చేయొచ్చు అంటే బీజం లేదా ఎపిడేడేమిస్ లో చిన్న ఇంజెక్షన్ లాగా వేసి స్పర్మ్స్ అనేవి బయటకు తీస్తాము లేదంటే టీసా అంటాము పీసా మీసా ఇలాంటి రకరకాల ట్రీట్మెంట్ ద్వారా స్పర్మ్స్ అనేటివి తీసి ఫీమేల్ పార్ట్నర్ కి ఐవీఎఫ్ చేసి మనము ప్రెగ్నెన్సీ అనేది వచ్చేలాగా చేయడం జరుగుతుంది సో ఫైనల్ గా ఉంది అనేసి ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు మనకి వాళ్ళకి ఏ ఏ కాజ్ వల్ల అజుస్పామియా వచ్చింది అండ్ అర్లీగా ట్రీట్ అర్లీగా డయాగ్నోస్ చేస్తే మనం వాళ్ళకి ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ అనేది ఇవ్వడానికి వీలవుతుంది ఇలాంటి చాలా మంది జంటలకు ఐఆర్సీ ఫర్టిలిటీ సెంటర్లో ప్రెగ్నెన్సీ అనేది పాజిటివ్గా ఇవ్వడం జరిగింది నా పేరు యమున మాది ముంగిలిపట్టు చంద్రగిరి మండలము అంటే మాకు సంతానం లేదని ఇక్కడికి వచ్చాము ఫైవ్ ఇయర్స్ అవుతుంది మ్యారేజ్ ఇంతవరకు మాకు పిల్లలు లేరు దాని కోసం చూపించుకోవడానికి వచ్చాము నా పేరు జ్యోతి నేను తిరుపతి కొర్లగుంట నుంచి వచ్చాను నాకు ఏఆర్సీ గురించి వేరే వాళ్ళు చెప్తే వచ్చాను నేను ఆల్రెడీ ఒక త్రీ టైమ్స్ వేరే హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నాను సరే ఇక్కడ ఒకసారి చూస్తామన్నారు కదా అనేసి చెక్ చేసుకుందాం అనేసి ఇక్కడికి వచ్చాను అంతకు నాకు నాకేం ఐడియా లేదు ఏఆర్సీ గురించి వేరే వాళ్ళు చెప్తే ఇక్కడ ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తారు బాగా చెప్తారు చూస్తారన్నారని ఇక్కడికి వచ్చి మా పేరు వచ్చి అశోక్ కుమార్ మా వైఫ్ పేరు వచ్చి శారదా మాకే పెళ్ళై మూడు సంవత్సరాలు అయింది మూడు సంవత్సరాల నుంచి ఎన్నో హాస్పిటల్ తిరిగినాం ఎన్నో చేసినాం కానీ ఎక్కడా కానీ సరిగ్గా చూడలేదు కాబట్టి ఏది సరిగ్గా జరగలేదు కాబట్టి ప్రజెంట్ ఇప్పుడు ఇక్కడ చాలా చాలా చోట్ల చెప్పినారు ఇక్కడైతే బాగా చూస్తారు బాగా చేస్తున్నారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వచ్చింది దానివల్ల మేము ఇక్కడికి వచ్చినాము సక్సెస్ అవుతుంది అనుకుంటున్నాము ఆ పైన వచ్చినాం వచ్చి చూడాలనుకుని మేము ట్రై చేసినాం ఆల్రెడీ సక్సెస్ అవుతుంది అనుకుంటున్నాం నైంటీ నైన్ పర్సెంట్ సక్సెస్ అనుకుంటున్నాం అయిన తర్వాత దానికి నెక్స్ట్ రివ్యూల్లో వచ్చి నెక్స్ట్ ఇస్తాం మాకు మూడేళ్ళు అవుతా ఉంది పిల్లలు లేక ప్లేస్ వచ్చేసి ప్రతి ఒక్క హాస్పిటల్లో చూపించాము లాస్ట్కు అమ్మాయికి హెల్త్ బాగాలేక ఆపరేషన్ చేయించాము ఆపరేషన్ చేపించేసి ఇప్పుడు తీపిచ్చుకోవాలనేసి మేము చాలా సార్లు ప్రయత్నించాము ప్రయత్నిస్తే వాళ్ళు పర్వాలేదు బాగుంటుంది చేసుకోండి అది అని చెప్పారు చెప్పిన తర్వాత మా దగ్గరికి ఇల్లు అదే పామ్లెట్లు ఎత్తుకొనేసి కొంతమంది ఉచితంగా చేస్తాము ఉచితంగా చేపిస్తాము సక్సెస్ అవుతుంది అని చెప్పారు మేము ఇక్కడికి వచ్చాము మాది వచ్చేసి తిరుపతి తిరుపతి దగ్గర దామినేడు మాది మేము అందుకే చూసుకున్నాము మంచి స్పెషలిస్ట్ హాస్పిటల్ అని చెప్పారు మేము వచ్చి చూపించుకోవాలని వచ్చాము నా పేరు మల్లికార్జున మాది కడప జిల్లా ఓలార్పల్లి మండలం నుంచి వచ్చాను అన్ని హాస్పిటల్ తిరిగాము ఇప్పుడు వేరే వాళ్ళు చెప్పింటే ఈ హాస్పిటల్కి వచ్చాము ఇక్కడ బాగా జా ఉంటుందని చెప్పి అనుకుంటున్నాము ఇంకేమన్నా ఎవరికైనా చెప్పాల్సిన మా చుట్టుపక్కల కూడా గ్రామాల్లో చెప్పి తెలిసిన వాళ్ళకి తుడుక్కొని వస్తాం ఖచ్చితంగా ఐఎమ్ వినిత ఇం కమ్మింగ్ ఫ్రెండ్ చంద్రగిరి మేము ఇక్కడ ఫైవ్ ఇయర్స్ నుంచి పిల్లల గురించి తిరుగుతున్నాం ఇక్కడ హాస్పిటల్ రిక్వైర్మెంట్ చూసి వచ్చిన్నాం ఇక్కడికి ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకోవాలనుకుంటున్నాం గుడ్ మార్నింగ్ ఎవరు టు థ్యాంక్స్ ఫర్ ఏఆర్సి అండ్ మేనేజ్మెంట్ మహాలక్ష్మి మేడం గారికి మై నేమ్ దేవయ్య సిస్ మై వైఫ్ పద్మావతి మేము కర్నూలు నుండి వచ్చామండి మాకు పెళ్ళి ఆరు సంవత్సరాలు అయింది ఇంతకుమో కర్నూల్లో ఒక నైన్ మంత్స్ రెగ్యులర్గా మేడం దగ్గర చూపించుకున్నాం అక్కడ మనకి ఏం చెప్పలేదు రిజల్ట్ అంత బాగానే ఉంది అని చెప్పి ఆమె పంపించేసింది ఫైనల్గా ఒక డిఎల్ టెస్ట్ కావాలని ఆమె చెప్పింది మేము పోలేదు దానికి అంటే పెళ్ళైనా మూడు సంవత్సరాలకి అప్పుడు పోయినాం ఇప్పటిదాకా ఎక్కడ కూడా పోలేదు ఈ ఏఆర్సీ అనేది మనకి ఇంట్లో మేము లైవ్ చూసాం అక్కడ చూసి ఏఆర్సీ అదే బెస్ట్ ఆఫ్ టెన్ హాస్పిటల్లో ఇది ఒకటి మేము కూడా దాని గురించి తెలుసుకున్నాం అయితే దీంట్లో సక్సెస్ రేట్ కూడా బాగుంది అన్నట్టుగా మేము కొంచెం కాన్ఫిడెంట్గా వచ్చేసాం అయితే ఈరోజు పదో తారీఖు మనకి జూలై ఒకటి నుంచి ఇరవై తారీఖు వరకు ఫ్రీ క్యాంపస్ ఉన్నట్టుగా మేము దాన్ని అర్థం చేసుకున్నాం ఫ్రీ క్యాంపస్లో మనకి కొన్ని టెస్టులు స్కానింగ్లు ఉంటాయని చెప్పి ఫ్రీగానే ఉంటామని చెప్పేసి చెప్పడం జరిగింది అందువల్ల మేము స్టాలింగ్ చేయించుకోవాలని ఈరోజు వచ్చేస్తున్నామండి మోహన్ రెడ్డి సత్తారుబేలు గ్రామం మాకు తెలిసి తెలిసింది ఇక్కడ ఓపెన్ అవుతుందని ఈ నెల్లూరులో బ్యాంక్స్ ఉందని మాకు ఐడియా వచ్చింది అడిగే రావాలనుకున్నాము కానీ అంత దూరం మాకు కుదరద్దు అనేసి ఈ నెంబర్ మీద వేరే మా ఫ్రెండ్ ఒక అతను చెప్పినాడు ఇక్కడ ఓపెన్ అవుతుంది అనేసి సరే ఒకసారి చూసుకున్న అందరూ ఆ నెల్లూరులో అంతా అన్నారు అందరూ సరే నెల్లూరుకి పోదే దగ్గర వేస్తాను కాబట్టి చూపించుకుని అని వచ్చింది సక్సెస్ అవుతుందని మాది మేము నమ్ముతాను మై మానేమి శివ తిరుపతిలో చాలా హాస్పిటల్స్ తిరిగాము బట్ ఏఆర్సి ఇంటర్నేషనల్ ఫెర్టిలిటీ రీసెర్చ్ సెంటర్ రీసెర్చ్ సెంటర్ ఎక్స్పీరియన్స్ ది మిరాకిల్ దిస్ హాస్పిటల్ ఈస్ వెరీ గుడ్ అండ్ దిస్ ఈజ్ ఏ ట్వంటీ నైన్త్ బ్రాంచ్ ఓపెనింగ్ ఇన్ తిరుపతి ఫస్ట్ టైమ్ ఇన్ తిరుపతి ఇన్ దిస్ హాస్పిటల్ రియలీ థ్యాంక్స్ ఫర్ దిస్ హాస్పిటల్ థ్యాంక్ యూ సో మచ్ మా కాలనీ దామినేడ్ దామినేడ్ సార్ తిరుపతి ప్రస్తుతం మేము ఇక్కడ నీలమాల హాస్పిటల్ చూపించినాము తొమ్మిది సంవత్సరాలు అవుతుంది మొన్న వచ్చి ఇక్కడ ఏఆర్ హాస్పిటల్ ఫ్రీ చెప్పాలి ఇక్కడ వచ్చాము సార్ దానికోసం నా పేరు కవిత నేను నగర్ నుంచి వచ్చాను నేను పిల్లకల్ పిల్లలు లేకుండా ఎనిమిది సంవత్సరాలుగా బాధపడుతూ ఉన్నాను అంటే ఈ ఏఆర్సీ బ్రాంచెస్ చాలా ఊర్లలో ఉన్నాయని తెలుసుకున్నాను అడ్వర్టైజ్మెంట్లో చూశాను ఇక్కడ కొత్తగా తిరుపతిలో ఏర్పాటు చేసి చేయడం జరిగింది ఇక్కడ ఫస్ట్ ఓపెనింగ్ ఫ్రీ ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తారనేసి చాలా మంది ఇక్కడ రెఫర్ చేసేదానికి వచ్చాము ఇక్కడ ట్రీట్మెంట్ బాగుందనేసి దేవుని నమ్ముకుంటా ఉన్నాం మేం మమత మా ఆయన పేరు వచ్చి సాయి కుమార్ మ్యామ్ అందరూ చేసినారు త్రీ మంత్స్ అవుతా అని నా పేరు సరస్వతి మాకు మ్యారేజ్ అయ్యి సెవెన్ ఇయర్స్ అయింది ఇప్పటివరకు ఎక్కడ టెస్ట్ చేసుకోలేదు ఇక్కడ ఈ హాస్పిటల్ గురించి టీవీలో చూసాము రేటింగ్ అంత బాగుంది మళ్ళీ వేరే ఆవిడ వచ్చేసి మాకు చెప్పారు ఇక్కడ మీకు ఫ్రీగా చెకప్స్ అన్నీ చేస్తారు బాగా ఫేమస్ ఇక్కడ వెళ్ళి చూ చూసి చూపించుకోండి అనేసి అందుకని ఇక్కడికి వచ్చాము తమిళనాడు అక్కడంతా ఎక్కువ ఫేమస్ అనేసి చూపించారు దాంట్లో అందుకనేసి రావడం జరిగింది ఇక్కడికి నా పేరు జ్యోతి మేము చంద్రగిరి నుంచి వచ్చాము ఇక్కడ పిల్లల కోసం చూస్తారని చెప్పి ఇక్కడ చూపించుకోవడానికి వచ్చాము మా హస్బెండ్ పేరు యుగంధర్ నా పేరు పావుని ఇది మా ఫ్రెండ్ చెప్పింది అందుకు ఫస్ట్ టైం ఆడము ఫస్ట్ బిడ్డ పుట్టింది ఆడపిల్ల మళ్ళీ లూప్ వేయించుకున్నాను తీసేసాను లూపు తీసేసిన వద్ద మళ్ళీ రాలేదు ఫీడ్ రాలేదు అందుకని మళ్ళీ చూపించుకునేదానికి హాస్పిటల్లో వచ్చాను నా పేరు ప్రియా మా హస్బెండ్ మనోజ్ కుమార్ ఇంతకుముందు వేరే దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్నాము అది తెలి ట్రీట్మెంట్ వల్ల కొంచెం ఇబ్బంది అయ్యేసి ఆపేసాను మళ్ళీ తర్వాత ఇప్పుడు వీడికి వచ్చాము తెలుసుకునేసి హాస్పిటల్కి వచ్చినాము పిక హాస్పిటల్కి పోయినాము ఆడబిడ్డ నిలిచింది ఏడు నెలలుండి పుట్టి చచ్చిపోయింది మళ్ళీ పొక్కలే పోలేదు అక్కడికి ఇక్కడికి తెలిసినాక ఈ పొద్దు ఈ స్థలానికి వచ్చినాము రాజేశ్వరిని ఫోన్ చేసినాడు మా పేరు మా నెంబర్ మా మనోరాళ్ళు ఇచ్చింది ఆయనకి ఇచ్చి ఉండరు ఆయన ఉండుకొని కొత్తగా మేము ఈ పొద్దు చేస్తాము హాస్పిటల్లో నువ్వు వచ్చి కావాలన్నారు దానివల్ల ఆయన మేము ఇక్కడికి వచ్చినాము అందరికీ నమస్కారం నా పేరు డాక్టర్ బి దివ్యశ్రీ రి గైనకాలజిస్ట్ అండ్ రీప్రొడక్టివ్ మెడిసిన్ స్పెషలిస్ట్ అట్ ఏఆర్సీ ఫర్టిలిటీ సెంటర్ నెల్లూరు ఏఆర్సీ ఫర్టిలిటీ సెంటర్ ఇప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్లో నెల్లూరులోను మరియు తెలంగాణ హైదరాబాద్లో కూడా బ్రాంచెస్ ఓపెన్ చేస్తున్నారండి సో వీళ్ళకి టోటల్ ఆల్ ఓవర్ ఇండియా అండ్ ఇంటర్నేషనల్ బ్రాంచ్ అరౌండ్ ట్వంటీ సెవెన్ బ్రాంచెస్ ఉన్నాయి సో ఇటువంటి ప్రెస్టీజియస్ హాస్పిటల్ మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో రావటం లైక్ ఇన్ఫర్టిలిటీ కప్పులతో ఉన్న ఈ తెలుగు ప్రజలకి చాలా అదృష్టం సో ఈరోజు మనము ఐవీఎఫ్ గురించి తెలుసుకుందాం ఐవీఎఫ్ అంటే ఏంటి ఐవీఎఫ్ అంటే ఇన్ విట్రో ఫర్టిలైజేషన్ సో చాలామంది పిల్లలు లేని వాళ్ళు ఐవీఎఫ్ అంటే చాలా భయపడి అసలు ఎందుకు ఎందుకు లే అంత పెద్ద పెద్ద అని చేయించుకోవటం ఎందుకు అలాంటివన్నీ అనేసి భయపడి ఏమేమో జరిగిపోతుంది ఏమో చేసేస్తారు అని అనుకుంటూ ఉంటారు ఐవీఎఫ్ అనేది మీరు అంత భయపడుతున్నంత కాంప్లికేటెడ్ ట్రీట్మెంట్ కాదు చాలా సింపుల్ ట్రీట్మెంట్ విత్ బెస్ట్ సక్సెస్ రేట్ ఎవరైతే పిల్లలు లేకుండా బాధపడుతూ ఉన్నారో ఈ ఐవీఎఫ్ ట్రీట్మెంట్ వల్ల ఆల్మోస్ట్ చాలా మంది సక్సెస్ తీసుకుంటారండి సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ సక్సెస్ రేట్ ఉంటుంది సో కాకపోతే ఈ సక్సెస్ రేట్ అనేది మీకున్న సమస్యల్ని బట్టి ఒక్కొక్క కపుల్కి మారుతూ ఉంటుంది అంటే అందరి కపుల్కి అందరి జంటలకి సేమ్ సమస్యలు ఉండవు కదా మీకున్న సమస్య ప్రకారం మీకు ఒక సక్సెస్ రేట్ అనేది మీకు మీరు వెళ్ళినప్పుడు కన్సల్టేషన్కి మేము చెప్తూ ఉంటాము వచ్చినప్పుడు సో ఇన్మెట్రో ఫర్టిలైజేషన్ అంటే ఎవరెవరు చేయించుకోవచ్చు సో పిల్లలు లేని వాళ్ళు ఎవరైనా చేయించుకోవచ్చు రిపీటెడ్గా ఐఓఐ చేయించుకున్నారు ఫెయిల్ అవుతుంది ట్యూబ్స్ బ్లాక్గా ఉన్నాయి లేకపోతే ట్యూబ్ వెల్ క్యా ట్యూబ్ ఎక్టమీ చేసుకున్నారు అంటే పిల్లలు లేకుండా ఆపరేషన్ చేయించుకున్న తర్వాత పిల్లలు కావాలనుకుంటున్నారు ట్యూబ్స్ రెండు బ్లాక్ అయిపోయి ఉన్నాయి లేకపోతే ఈ పీసీఓడి ఉంది నార్మల్గా ట్రై చేసిన ఐయుఐ వల్ల కూడా వాళ్ళకి సక్సెస్ రాలేదు అన్ని నార్మల్గా ఉన్నాయి కానీ ప్రెగ్నెన్సీ రావట్లేదు వీర కణాలు బాగా తక్కువగా ఉన్నాయి లేకపోతే వీర కణాల్లో మొటిలిటీ లేదు సో ఇలాంటి ఫాల్స్ ఏమున్నా కానీ కూడాను ఐవీఎఫ్ ద్వారా మీరు ప్రెగ్నెన్సీ పొంది బేబీని తీసుకునే అవకాశం ఉంటుందండి సో ఐవీఎఫ్ అంటే ఏంటి అంటే మనము నార్మల్గా ఏం జరుగుతుంది అంటే ఎగ్ రిలీజ్ అనేది ఉంటుంది అన్నమాట ఎవ్రీ మంత్ ఒక ఫీమేల్కి అంటే ఆడమ్మాయి ఆడ మనిషికి మిడ్ సైకిల్ అంటే నెల్సర్ అయిపోయిన తర్వాత మధ్యలో ఒక ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది ఆ రిలీజ్ అయిన ఎగ్ మామూలుగా మనం ఐవీఎఫ్లో ఏం చేస్తామంటే ఎవ్రీ మంత్ పీరియడ్స్ అయిన సెకండ్ డే ఒక సెట్ ఆఫ్ ఎగ్స్ బయటకు వస్తాయి అనమాట మనకి ఓవరీలో స్కాన్ చూసినప్పుడు మనకి అండాశయంలో కొన్ని ఎగ్స్ కనిపిస్తాయి కానీ అందుట్లో అన్ని డెవలప్ అవవు ఒకటి మాత్రమే డెవలప్ అవుతుంది మిగతావన్నీ డెస్ట్రాయ్ అయిపోతాయి ప్రతి నెల ఇదే జరుగుతుంది మనం ఐవీఎఫ్లో ఏం చేస్తాము ఈ వచ్చిన ఎగ్స్ అన్నిటిని డెస్ట్రాయ్ అవ్వకుండా కాపాడడానికి బయట నుంచి ఇంజెక్షన్స్ ఇస్తాం అనమాట వాటిని సపోర్ట్ చేస్తాం ఇంజెక్షన్స్ ద్వారా సో దట్ ఈ ఉన్న ఎగ్స్ అన్ని ఏవైతే బయట మనకి స్కాన్లో కనిపిస్తున్నాయో మోస్ట్లీ అన్ని డెవలప్ అయ్యేలాగా మనం ట్రై చేస్తాం కాకపోతే ఎన్ని డెవలప్ అవుతున్నాయో అన్నిటిని చూసుకొని ఫాలోఅప్ చేసుకొని డైలీ స్కాన్స్ చూసుకుంటూ వాటికి తగ్గ ఇంజెక్షన్స్ ఇచ్చుకుంటూ మనము ఆ ఇంజ అన్ని కరెక్ట్గా సైజ్కి అంటే అన్నీ సేమ్ కాకపోయినా ఆల్మోస్ట్ అన్ని మంచి సైజుకి వచ్చే వరకు మనం ఇంజక్షన్ సపోర్ట్ ఇచ్చి తీసుకెళ్తాం అన్నమాట సో యూజువలీ పీరియడ్స్ అయిన సెకండ్ డే నుంచి ట్రీట్మెంట్ స్టార్ట్ అవుతుంది వాళ్ళకి డైలీ ఇంజక్షన్స్ ఉంటాయి కొద్ది రోజుల తర్వాత డైలీ ఆల్టర్నేట్ డే స్కాన్స్ కూడా ఉంటాయండి ఆ తర్వాత మనకి ఎన్ని ఎగ్స్ అయితే డెవలప్ అయ్యాయో అన్ని ఎగ్స్కి మనం ఒక ఫైనల్ ఇంజెక్షన్స్ అనేది ఇచ్చి వాటి మెచ్యూరిటీ కోసం అది ఇచ్చిన థర్టీ సిక్స్ అవర్స్ తర్వాత ఈ ఎగ్స్ అన్నిటినీ రప్చర్ అవ్వకుండానే మనం వాటిలో నుంచి ఆ ఎగ్ని బయటికి తీసేస్తాం అన్నమాట సో ఓవరీలో ఉన్న ఎగ్స్ మనకి ఏవైతే డెవలప్ అయ్యాయో అవన్నీ మనము బయటికి తీస్తాం తీసిన తర్వాత మీ హస్బెండ్ సెమెన్ తీసుకొని దాంట్లో ఉన్న స్పర్మ్స్ని తీసుకొని వాటిని చేస్తాం చేస్తామన్న అవి కలిసిన తర్వాత అవి ఎంబ్రియోగా మారిపోతాయి అంటే ఒక పిండంగా మారిపోతుంది అవి కొన్ని డే త్రీ వరకు డెవలప్ అవుతాయి కొన్ని నాలుగు రోజులు డెవలప్ అవుతాయి కొన్ని డే ఫైవ్ వరకు డెవలప్ అవుతాయి సో ఈ డెవలప్ అయిన ఎంబ్రియోస్ని మళ్ళీ తిరిగి మీ గర్భ సంచిలోకి మేము ట్రాన్స్ఫర్ చేస్తాం ఎంబ్రియోని ట్రాన్స్ఫర్ చేస్తాం సో ఈ ప్రొసీజర్ నార్మల్గా అయితే ఒక ఫీమేల్ అంటే ఆడ మనిషి శరీరంలో జరుగుతుంది అనమాట ట్యూబ్ లోపల ఈ ఫర్టిలైజేషన్ అనే ప్రొసీజర్ జరుగుతుంది అంటే ఈ రిలీజ్ అయిన ఎగ్ స్పర్మ్ కలిసి ఒక పిండంగా మారి మళ్ళీ గర్భసంచులో వచ్చి డెవలప్ అవుతుంది ఈ అంతా మనం బయట లో చేస్తున్నాం అనమాట సో ఇన్ విట్రో ఫర్టిలైజేషన్ సో లోపల జరగాల్సింది లో మనం బయట చేస్తున్నాం సో దీన్ని ఐవీఎఫ్ అంటాం ఇన్ విట్రో ఫర్టిలైజేషన్ సో ఈ లోపల జరగాల్సిన ఫర్టిలైజేషన్ ప్రొసీజర్ బయట చేసి ఆ ఎంబ్రియన్ ఫామ్ అయిన తర్వాత మనం గర్భసంచిలోకి వేస్తామన్నమాట సో దీన్ని ఐవీఎఫ్ ప్రొసీజర్ అంటాము దీంట్లో చాలా సింపుల్ ప్రొసీజర్ ప్రొసీజరే దీన్ని మీరు భయపడాల్సినంత అవసరం ఏమీ ఉండదు సో తర్వాత మనం ఈ ఫ్రోజన్ ట్రాన్స్ఫర్ ఫ్రెష్ ట్రాన్స్ఫర్ అని ఇంకో రెండు టర్మ్స్ వింటూ ఉంటాము ఫ్రెష్ ట్రాన్స్ఫర్ అంటే మనం ఏ నెలలో అయితే ఎగ్ మీ దగ్గర నుంచి తీసుకున్నామో అదే నెలలో మళ్ళీ తిరిగి మీకు ఆ నెక్స్ట్ ఫైవ్ సిక్స్ డేస్ అది ఎన్ని రోజులైతే ఎంబ్రియో బయట గ్రో అవుతుందో గ్రో చేసి తర్వాత అదే అదే మంత్లోనే మీకు వేసేస్తాం అన్నమాట దీన్ని ఫ్రెష్ ట్రాన్స్ఫర్ అంటాం ఇంకొకటి ఏంటంటే ఫ్రోజన్ ట్రాన్స్ఫర్ ఫ్రోజన్ ట్రాన్స్ఫర్ అంటే ఏంటంటే కొన్ని కారణాల వల్ల మనం అదే నెలలో మీకు ఎగ్ని ఎంబ్రియో ఈ పిండాన్ని లోపల వేయలేకపోవచ్చు కొన్నిసార్లు గర్భసంచి లోపల ఏమైనా ఫాల్ట్ ఉండొచ్చు పొర సరిగ్గా డెవలప్ అయి అవ్వ అవ్వకపోయి ఉండొచ్చు లేకపోతే ఓవర్గా డెవలప్ అయ్యి ఉండొచ్చు లైక్ మీ బాడీలో మనం బయట నుంచి హార్మోన్ సపోర్ట్స్ ఇంజెక్షన్స్ ఇవ్వటం వల్ల మీ బాడీలో హార్మోన్ లెవెల్స్ చాలా హైగా ఉండొచ్చు సో ఈ కారణాల వల్ల ఈ మంత్లో మనం మెమరీ వేస్తే నిలబడదు అనుకునే వాళ్ళకి మనం ఒక వన్ మంత్ గ్యాప్ ఇచ్చు లేకపోతే నెక్స్ట్ మంత్ సైకిల్ పీరియడ్స్ వచ్చిన తర్వాత మళ్ళీ గర్భసంచి లోపల ఎండోమెట్రిమ్ అనే పొరని డెవలప్ చేసి తగిన హార్మోన్ సప్లిమెంటేషన్ ఇచ్చి మనము ఎంబ్రియో ట్రాన్స్ఫర్ ని చేస్తాం అనమాట దీని మా పేరు నర్సింహ అండి మా మిసెస్ పేరు లక్ష్మి ఈ ఎయర్స్ అని మేము హెచ్ఎం టీవీలో యాడ్ చూసి వచ్చాము అది యాడ్ చూస్తే చాలా బాగుంది అనుకున్నాం వచ్చాము ఇక్కడ కూడా రిసెప్షన్ కానీ అంతా బాగుంది చూడటం కానీ అంతా బాగుంది మాకు హ్యాపీ ఫీలింగ్ ఉంది ఇక్కడ ఏఆర్సీలో సక్సెస్ రేట్ బాగుందండి దాన్ని టీవీలో చూసి వచ్చాము ఇక్కడ కూడా చూస్తే డాక్టర్స్ కానీ చూసి నర్స్ అంతా పరిస్థితి కానీ చాలా మాకైతే హ్యాపీ ఫీల్ అవుతుంది సక్సెస్ రేట్ బాగుంది ఇక్కడ గుడ్ ఆఫ్టర్నూన్ నా పేరు రాజేశ్వరి మా హస్బెండ్ గారి పేరేమో సురేష్ మేము ఎంఏ నగర్ నుంచి వచ్చాము ఇక్కడ ఇంటర్నేషనల్ హాస్పిటల్ చాలా అన్నీ ఇక్కడ ఉన్నాయి ఇక్కడ మాకు కొత్తగా వచ్చినాం కన్సల్టెన్సీ ఇంకా చాలా అన్నీ ఉన్నాయి ఇక్కడ గుడ్ ఆఫ్టర్నూన్ నా పేరు రామకృష్ణారెడ్డి నేను నా వైఫ్ కవితారెడ్డి నేను ఫైవ్ ఇయర్స్ నుంచి పిల్లల గురించి ట్రై చేస్తున్నాను సో అరక్ అనేది మా ఫ్రెండ్ ద్వారా తెలిసింది మాకు డాక్టర్ గారు కూడా చాలా బాగా చూస్తున్నారు అనేసి మేము చాలా మీడియా వల్ల తెలుసుకున్నాము అందుకని ఇప్పుడు ఒకసారి చూపిద్దామని వచ్చాము సో హోప్ మాకు మంచి జరుగుతుందని అనుకుంటున్నా నా పేరు రాణి మా హస్బెండ్ పేరు శివకుమార్ మేము వరంగల్ నుంచి వచ్చాము ఈ యాడ్ మేము టీవీలో చూసాము చాలా మంది బాగుందని చెప్పారు సక్సెస్ సక్సెస్ రేట్ కూడా బాగుంది మాకు కూడా సక్సెస్ అవుతుందని ఇక్కడికి వచ్చాము వెరీ హ్యాపీ నా పేరు సంగీత అండి నేను హైదరాబాద్ రామంతాపూర్ నుంచి వస్తున్నాను యాక్చువల్లీ ఏఆర్సీ అనేది చాలా సక్సెస్ రేట్ అనేది విన్నాము టీవీలో సో అందుకే ఇది వచ్చి మేము ఫస్ట్ టైం ఇక్కడ విజిట్ అయ్యాము డాక్టర్కి కన్సల్ట్ చేద్దామండి